రాయదుర్గం నియోజకవర్గం, రాయదుర్గం మండలం, మళ్ళా రాయంపల్లి దగ్గర ఉన్నటువంటి రవిసిద్ధేశ్వర అనే స్టీల్ ప్లాంట్లో మళ్ళా ఇక్కడ వెలిసి ఉంది. దాదాపు ఇది వెలిసి కూడా దాదాపు రెండు మూడు సంవత్సరాలు. గతంలో పది సంవత్సరాల నుంచి జరిగినా కూడా ఓనర్లు మారుతూ వస్తూ ఉన్నారు. అయినా కూడా ఇక్కడ సరౌండింగ్లో మొత్తం మూడు వే మూడు వందల నలభై నాలుగు ఎకరాల భూమి ఉంది. ఆ భూమి రైతులు ఈరోజు పంటలు పెట్టుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీల నుంచి వచ్చే కాలుష్యం వల్ల పంటలు పూర్తిగా దెబ్బతిని మళ్ళీ పంటలు చేతికి రాకపోవడము, పెట్టిన పెట్టుబడులు రాకపోవడము, ఒకవేళ అరకొరగా పంట వస్తే ఆ పంటను మార్కెట్కి తీసుకెళ్తే దానికి కూడా గిట్టుబాటు ధరకుండా రాకుండా ఉండడము, ఈ విధంగా అనే జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ విషయంపై చాలాసార్లు చాలాసార్లు ఈ విషయంపై చాలాసార్లు మన ఫ్యాక్టరీ యాజమాన్యానికి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఏదో నామకావాసిగా అప్పటికప్పటికే ఏదో నాలుగు మాటలు చెప్పి చూద్దాం చేద్దామని చెప్పి కాలయాపన చేశారు. మరి ఇప్పటికి పూర్తిగా పరిస్థితి మించిపోయి కాలుష్యం అంతా రాత్రిపూట వెదజల్లుతూ ఉంటుంది. ఉదయం పూట నీళ్లు వేసి బంద్ చేసేస్తారు. ఆ దుమ్ము ధూళి వల్ల వెనకల పక్క ఉన్నటువంటి ఇండ్లలో కూడా ఈరోజు ఈ డస్ట్ అంతా పోయి చేరుకుంటాం. మళ్ళీ ఈ డస్ట్ వల్ల రోగాలు వస్తాయి, చర్మవ్యాధులు వస్తాయి, అదేవిధంగా ఆస్మా లాంటి రోగాలు వస్తాయి. ఒక పక్క పంటల నాశనము, ఒక పక్క ఆరోగ్యాల నాశనము, ఇంకో వీళ్ళేమో లాభాలు ఆర్జిస్తారు. మళ్ళీ వీళ్ళు వీళ్ళు వీళ్ళ తీరు మారదని చెప్పేసి ఈరోజు మేము సిపిఐ పార్టీగా అడుగుతా ఉన్నాము. వీళ్ళ ధోరణి మార్చుకోకుంటే, వీళ్ళ విధానాలు మార్చుకోకుంటే మళ్ళీ రైతులంతా కూడా తీసుకొని వచ్చి అదేవిధంగా రైతు సంఘం నాయకులైతేనేమి, సిపిఐ నాయకులైతేనేమి, ఇతర ప్రజా సంఘాలన్నిటి కూడా కలుపుకొని సమస్య పరిష్కారం కొరకు ఇక్కడ ఇక్కడ పక్కన ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి రాయంపల్లి గ్రామంలో ఉన్న రైతులందరికీ కూడా, ఈ పొలాల యాజమాన్యానికి అందరికీ కూడా, మళ్ళీ ఆయుధపల్లి రైతులకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా చూశాం, అప్పుడు కూడా చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళు. అలా ప్రస్తుత ప్రభుత్వంలో అయినా వస్తే ఏదైనా చెప్తారు కదా, యాజమాన్యం మనకి ఏదో తెలుసుకుంటారు కదా అంటే వాళ్ళు ఏం నిమ్మక నీరెత్తినట్టున్నారు. అంటే రైతులు చెప్పి గోడు వినిపించుకోరు, రైతు నాయకులు చెప్పి గోడు వినిపించుకోరు. ఏదైనా సమస్యలు వస్తే ఇట్లా పోలీస్ యంత్రాంగానికి చెప్తారు. పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? వాళ్ళ డ్యూటీ వాళ్ళు వస్తారు, వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారు. పోలీసు వాళ్ళు న్యాయం చేయలేరు కదా. వాళ్ళు ఏదైనా సమస్య వస్తే సమస్య కోసం వస్తారు అంతవరకు. కానీ ఇట్లా పోలీసు వారిని అడ్డం పెట్టుకొని ఈ విధంగా ఫ్యాక్టరీ యాజమాన్యం చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మరి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాము. సమస్య పరిష్కరించేంత వరకు కూడా పోరాడతాము. మళ్ళీ ఈ సమస్యలు ఫ్యాక్టరీ యాజమాన్యం వాళ్ళకి ఏదైతే నష్టపరిహారం ఉందో పంట నష్టపరిహారం కట్టించే విధంగా చర్యలు తీసుకోవాలా, యాజమాన్యం దిగి రావాలా, దీనికి సంబంధించిన ఎండీ గారి దృష్టిని అంతా తీసుకోవాలా. మళ్ళీ ఈరోజు రావడం వచ్చి కలిసి గౌస్ గారు అనే వ్యక్తిని ఇక్కడ ఎండీ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా రెండు రోజులు టైం చెప్పాడు. మళ్ళీ అదే రెండు రోజులు మేము సమయం తీసుకొని మళ్ళీ రైతులను కూడా దృష్టిలో పెట్టుకుని ఇంకా మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ సిపిఐ, వర్ధిల్లాలి ఏపీ రైతు సంఘం, వర్ధిల్లాలి ఏపీ రైతు సంఘం, వర్ధిల్లాలి ఏపీ రైతు సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.